ఓం శ్రీమాత్రే నమః. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ పురాణాల ప్రకారం మనం అతిగా చేయకూడని కొన్ని పనుల గురించి మన పురాణాల్లో చెప్పబడ్డాయి. ఏ పనులు చేస్తే ఒక మనిషి త్వరగా మరణిస్తాడు అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ఒక మనిషి చేసే కొన్ని తప్పుల వల్ల అనారోగ్యంతో తన ఆయుష్ తగ్గిపోతుందట. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న అనేక వ్యాధులు నయం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవటానికి ప్రయత్నించండి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచే వారికి ఆయుష్ తగ్గిపోతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అలాగే మన శరీరంలో ఎక్కువ రోగాలు రావడానికి ముఖ్యమైన కారణం అతిగా తినడం, మలమూత్రం విసర్జనను ఆపుకోవడం, రాత్రి సమయంలో లేటుగా నిద్రించడం. వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు, మీ శరీరంలోకి తొందరగా రోగాలు ప్రవేశిస్తాయి. మనుషులకి స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా స్నానం చేస్తే మాత్రం అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. దీనివల్ల మీరు అనారోగ్యానికి గురవ్వక తప్పదు. ఒక రోజుకు 2 సార్లకు మించి ఎక్కువ సార్లు స్నానం చేయకూడదు. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు, బ్యాక్టీరియాల వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలాగే పాలకూర వండేటప్పుడు అందులో టమోటాను కలిపి వండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలన్నీ తగ్గిపోతాయి. ఒక మనిషికి నిద్ర ఎక్కువైనా లేదా తక్కువ అయినా అది చాలా ప్రమాదకరం. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. విష్ణు పురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి. బ్రహ్మముహూర్తంలో ఎంతో అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఈ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీరు త్వరలోనే కుబేరులో అయ్యే అవకాశం ఉంది. స్త్రీలలో అమ్మతనముకు మించిన గొప్పతనం లేదంటారు. పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు మగవారు స్త్రీ రొమ్మును చూడకూడదు అని గరుడ పురాణంలో ఉంది. చెడు ఉద్దేశంతో కనుక చూసినట్టయితే అతను మహాపాపిగా పరిగణించి తన మరణానంతరం నరకానికి వెళుతాడు. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలు నైటీలను పగటిపూట కూడా వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవడం వలన ఆడవాళ్ల శరీరం లావు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలు పగటిపూట నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకుంటే రాత్రి వేసుకుని ప్రొద్దున్నే తీసేయండి. అలాగే నైటీలు వేసుకుని ఇంట్లో వంట చేయకూడదు. అలాగే చాలామంది మాంసాన్ని తినేటప్పుడు అందులో నిమ్మకాయను పిండుకుంటారు.
మాంసం నిమ్మరసం కలిపి తీసుకుంటే గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. అయితే గరుడ పురాణం ప్రకారం రాత్రి సమయంలో మాత్రం ఎట్టు పరిస్థితుల్లోనూ పెరుగును తినకూడదు. రాత్రి సమయంలో పెరుగు తినడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి రాత్రిపూట మాత్రం పెరుగును తినకపోవడం మంచిది. చాలామంది కోడిగుడ్లను ఉడకపెట్టేటప్పుడు కోడిగుడ్లను కడగకుండా ఉడకపెడుతూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగి తర్వాత ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్లను కడగకుండా ఉడకబెట్టి తినడం వల్ల సాల్మొనెల్లా అనే ఇన్ఫెక్షన్ రావచ్చని అంటున్నారు. కొంతమంది మిగిలిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఏ ఆహారం అయినా సరే 24 గంటల లోపలే తినేయాలి. దానికి మించి పెడితే అది విషంగా మారిపోతుందట. చాలామంది అన్నాన్ని గబగబా తినేస్తూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనాన్ని గబగబా తింటే అధిక బరువు పెరుగుతారు. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతుంటారు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపై ప్రభావాన్ని చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అలాగే అన్నం తిన్న తరువాత టీ తాగకూడదు. అన్నం తిన్న వెంటనే టీ తాగితే కడుపులో యాసిడ్ విడుదల అవుతుంది. భోజనం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణక్రియ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. ఒకవేళ మీ ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తున్నారని అర్థమైతే, ఒక కాకి అరిస్తే ఏం పర్లేదు, కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు చెబుతున్నారు. పొద్దున్నే ఇంటి ముందు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం. తలపై కాకి వాలితే వెంటనే తలస్నానం చేసి మీకు ఏమి కాకూడదని మీ ఇష్టదైవానికి ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని మన పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకి రోజు ఆహారం పెడితే మీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే మాత్రం అది శుభ సంకేతం అని పండితులు చెబుతున్నారు. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థం. మీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక మూలన 4 లవంగాలను వేసి ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయం తులసిని చూస్తే మాత్రం మీకు మంచి జరుగుతుంది.
ప్రస్తుత డిజిటల్ యుగంలో చాలామంది ఉద్యోగాలు కూర్చొనే విధంగానే ఉంటాయి. కానీ ఈ అలవాటు చాలా ప్రమాదకరం. ఎక్కువసేపు కదలకుండా కూర్చొనే అలవాటు వల్ల రక్త ప్రసరణ మందగిస్తుంది. మోకాళ్ల నొప్పులు, వెన్నెముక నొప్పి వస్తుంది. మధుమేహం లాంటి సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. బరువు పెరగడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. చివరకు అది జీవనశైలి సంబంధిత వ్యాధుల ద్వారా మృత్యువు దాకా దారితీస్తుంది. దీనికి ఒకటే పరిష్కారం, ప్రతి గంటకొకసారి లేచి కొద్దిసేపు నడవడం, లైట్ స్ట్రెచింగ్ చేయడం తప్పనిసరిగా. నిద్ర అనేది మన శరీరానికి ఒక రిపేర్ సిస్టంలా పనిచేస్తుంది. దానిని నిర్లక్ష్యం చేస్తే మెదడుకు విశ్రాంతి కలగదు, ఆలోచన శక్తి మందగిస్తుంది, హార్మోన్ అసమతుల్యత కలుగుతుంది, గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతిరోజు కనీసం 6 నుండి 8 గంటలు నిద్రపోవడం ఆరోగ్యానికి మంచిది. ఒత్తిడితో జీవించడం సహజమే, కానీ అది ఎక్కువసేపు కొనసాగితే మానసిక ఆరోగ్య సమస్యలు, రక్తపోటు పెరగడం, గుండె సంబంధిత సమస్యలు, జీవిత నాణ్యత దిగజారడానికి దారితీస్తుంది. ధ్యానం, ప్రాణాయామం, సరైన టైం మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల కొంత ఉపశమనం పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.